రైతులందరికీ నమస్కారం. మిరపలో వెంటాడే సమస్య వచ్చేసి ఈ యొక్క బూజు తెగులు సమస్యలు. తోట మంచిగా ఎదుగుతున్నప్పుడు, కా కాత పడుతున్నప్పుడు ఈ యొక్క బూజు తెగులు, ఎండాకు తెగులు, అలాగే కొమ్మలు ఎండిపోవడం, మొక్కలు వడబడి చనిపోవడం ప్రతి ఒక్కరు కూడా రావడం జరుగుతుంది. అనేక రకాల కాపర్ నీళ్ళు, కొమ్మ నీళ్ళు, కాపర్ ప్రతి ఒక్కరు కూడా రైతులందరూ స్ప్రే చేస్తున్నారు. అయినా రిజల్ట్ ఏమీ లేదు. సో ఇది వచ్చేసి LAMP అండి. సో ఈ యొక్క ప్రోడక్ట్ని మీ యొక్క మిరప తోటలో వాడుకున్నట్లయితే ఆ మిరపలో వచ్చేటువంటి ఎండాకు తెగులు, బూజు తెగులు, కొమ్మ కుళ్ళుడు, ప్రతి ఒక్క దానికి కూడా చెట్లు ఎండిపోవడం, అలాగే తాలుగా శాతం కాకుండా కాపాడుకోవడానికి ఈ యొక్క LAMP అనే ప్రోడక్టు పనిచేయడం జరుగుతుంది. అధిక వర్షాలు ఉండటం, అలాగే మంచు ఎక్కువగా పడడం వల్ల తోటలో ఈ సంవత్సరం యొక్క బ్యాక్టీరియా హ్యూమిడిటీ పర్సంటేజ్ ఎక్కువగా ఉండడం వల్ల రైతులందరూ కూడా అనేక రకాల మందులు స్ప్రే చేస్తున్నారు. తోటలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బూజు తెగులు, అలాగే కొమ్మకులుడు, కాండం తెగులు అని రావడం జరుగుతుంది. వీటన్నిటి కూడా ఓవర్కమ్ చేయడం కోసం LAMP ప్రోడక్ట్ని వాడుకున్నట్లయితే మీ మిరప పంట మంచిగా వచ్చే అవకాశం ఉంది. ఈల్డింగ్ మంచిగా రావడం వస్తుంది. ఇది మనం స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి లీటర్ ఉంటుంది అది. లేకపోతే డ్రిప్లో కూడా మీరు ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. రైతు సోదరులు గమనించి ముందుకు వెళ్ళాలని తెలియజేయడం జరుగుతుంది.